శరత్చంద్ర కోపంగా చెర్రీ పైన అరుస్తూ ఉంటాడు. నువ్వు అపూర్వకి క్షమాపణ చెప్తేనే ఇంట్లో ఉంటావు, లేదంటే బయటికి వెళ్ళిపో అని కోపంగా చెప్పగానే చెర్రీ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మా నాన్నని నేను జైలు నుంచి విడుదల చేయించాలి అంటే ఇక్కడే ఉండాలి, వీళ్ళ కన్నింగ్ కుట్రలు తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు వాళ్ళ ప్లాన్స్ని తిప్పికొట్టాలి, వాళ్ళని అడ్డుకోవాలి అంటే ఇప్పుడు ఈ పని చేయక తప్పదు అని మనసులో అనుకొని అపూర్వ దగ్గరికి వెళ్ళి మోకాళ్ళపై కూర్చొని తన పాదాలు టచ్ చేస్తూ సారీ అత్తయ్య అని అనేస్తాడు. అమీరా శరత్ చంద్ర దగ్గరికి వచ్చి సరిపోయింది కదా అన్నయ్య అనగానే కోపంగా వెళ్ళిపోతాడు శరత్ చంద్ర. ఇక చెర్రీని పైకి లేపి భుజం పైన చేతితో తడుతూ కడుపులో మనసులో ఏ ద్వేషం పెట్టుకోకుండా నిన్ను ప్రేమగా పెంచిన అత్తయ్యని మాత్రమే చూడు అని కన్నింగా చెప్తూ అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నక్షత్ర నవ్వుకుంటూ వెళ్ళిపోగా ఇక అక్కడ కింద పడిన KP ఫోటోని తీసి తన షర్ట్తో ఆ ఫోటోకున్న దుమ్ముని దులిపేస్తూ గుండెలకి అద్దుకుంటాడు చెర్రీ. మీరా బిందు చెరొక వైపు నిలబడగానే వాళ్ళిద్దరినీ దగ్గరగా తీసుకుంటాడు చెర్రీ. మరోవైపు అర్ధరాత్రి పూట భూమి మంచి నిద్రలో ఉండగా ఇక గగన్ ఒక్కసారిగా పైకి లేచి భూమి దగ్గరగా జరుగుతాడు. ఇక భూమి గాఢమైన నిద్రలో ఉందని కన్ఫర్మ్ చేసుకున్నాక మెల్లిగా తన చెంపలని నుదుటిని టచ్ చేస్తాడు. కానీ భూమి మెలకువలోకి రాకపోవడంతో ఏంటే నన్నే ఆట పట్టిస్తావా, నన్ను మా అమ్మ దగ్గర బుక్ చేస్తావా, ఇప్పుడు చెప్తా నీ సంగతి, ఈరోజు నిన్నేం చేస్తానో చూడు అని అనుకుంటూ కన్నింగా నవ్వుతూ లేచి అక్కడ డ్రా ఓపెన్ చేసి అక్కడున్న కలర్స్ని ఒక బ్రష్ని తీసుకొని భూమి దగ్గరగా జరిగి భూమి ముఖం మీద నుదుటి మీద పెద్ద అమ్మవారి లాంటి ఇంత బొట్టు పెడతాడు. దాని చుట్టూ బ్లాక్ కలర్ చుక్కలు కూడా పెట్టి భూమికి బ్లాక్ కలర్తో మీసాలు పెడతాడు, గడ్డాలు పెడతాడు. భూమి చెంపన బ్లాక్ కలర్ కూడా పెడతాడు. ఇక భూమిని అచ్చం దయ్యంలా రెడీ చేసి ఇప్పుడు చూడవే నీ సంగతి అని అంటూ మళ్ళీ ముసుగు తన్ని పడుకుంటాడు గగన్. గగన్ పడుకోగానే కాసేపటికి భూమి నిద్రలేస్తుంది. వాటర్ కోసం టేబుల్పై వచ్చి వాటర్ బాటిల్ చూడగా అందులో వాటర్ ఉండవు, మొత్తం తాగేశాడు అని అనుకుంటూ మెల్లిగా స్టెప్స్ దిగుతూ వస్తూ ఉంటుంది భూమి. హాల్లో పూరి శివ ఇద్దరు కూర్చొని చదువుకుంటూ ఉంటారు. శివకి నిద్ర వస్తూ ఉంటుంది. ఇంకా చదవాల్సింది చాలా ఉంది కానీ నిద్ర వస్తుంది అని అంటూ ఉంటాడు శివ. నాకు రావట్లేదా, నేను చదవట్లేదా, చదువు అని పూరి అనడంతో శివ చదువుతూ ఉంటాడు. ఇక అప్పుడే కిందికి వచ్చిన భూమిని చూసి శివ పూరి ఇద్దరు ఒకేసారి షాక్ అవుతారు. దయ్యం దయ్యం అని అరుస్తూ ఉండగా భూమి దగ్గరికి వచ్చి అటు ఇటు చూస్తూ ఏంటి ఏంటి దయ్యమా ఎక్కడా అని అడుగుతూ ఉండగా వాళ్ళు సమాధానం చెప్పకుండా బయట ఉన్న శారద దగ్గరికి పరిగెత్తి ఇద్దరు శారద చేతులని పట్టుకొని అమ్మా అమ్మా దయ్యమమ్మా అని పూరి అంటుండగా అవునండి దయ్యం ఆంటీ అని అంటుంటాడు శివ. ఏంట్రా అని అంటూ వాళ్ళిద్దరిని తీసుకొని హాల్లోకి వచ్చేసరికి అక్కడ హాల్లో వాటర్ తాగుతూ ఉంటుంది భూమి. వెనకాల నుండి చూసిన శారద తను దయ్యం కాదు మన భూమి చూడండి అని అనగానే అవును భూమిలాగే ఉంది అని అంటుంటారు ఇద్దరు. వాటర్ గ్లాస్ అక్కడే పెట్టేసి అక్కడికి వచ్చి ఏంటి దయ్యం అంటున్నారు, నేను చూడ్డానికి దయ్యంలా ఉన్నానా అని భూమి అంటుండగా అవును అలాగే ఉన్నావు అంటుంది పూరి. దాంతో తన ముఖాన్ని తడుముకొని చూసుకోబోతుండగా వెళ్ళి అద్దంలో చూసుకో అని అంటుంది పూరి. వెళ్ళి అద్దం దగ్గరికి నిలబడి తనని తాను చూసుకొని షాక్ అవుతుంది భూమి. తన ఫేస్ నిండా పెయింట్ దయ్యంలాగా కనబడడంతో బావా అని పండ్లు కొరుకుతూ పైకి వెళ్తూ ఉంటుంది భూమి. పూరి, శివ, శారద ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు. ఇక పైకి వెళ్ళి ముసుగు తన్ని పడుకున్న గగన్ బెడ్షీట్ లాగేసి బావా ఏంటి బావా ఇది, ఏం చేస్తున్నావు బావా అని అనగానే పైకి లేచి ఒక్కసారి షాక్ అయినట్టు యాక్ట్ చేసి భూమి పైకి పిల్లోలు విసురుతూ దెయ్యం దెయ్యం అని అంటూ ఉంటాడు గగన్. ఏంటి బావా నాటకాలు ఆడుతున్నావా, నన్ను ఇలా రెడీ చేసింది నువ్వే కదా బావా, నా ఇచ్చు నేనైతే ఇలా చేసుకోను కదా నువ్వే అని అంటూ ఉంటాడు గగన్తో భూమి. అప్పుడు లేదు నువ్వే నీచు నువ్వే రెడీ చేసుకొని నేను రెడీ చేశానని మా అమ్మ దగ్గర ఇరికించాలి అనుకున్నావేమో, ఏమో పో అని అంటూ మళ్ళీ ముసుగు తన్నేస్తాడు గగన్. ఇక భూమి నువ్వెప్పుడు ఇంతే బావా అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగా మళ్ళీ లేచి కూర్చొని గగన్ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక తెల్లవారగా గోరెంటాకు బ్యాగ్ తగిలించుకొని నేను వెళ్తున్నానమ్మా ఊరికి అని అంటుండగా ఎవరైనా చనిపోయారా, ఇంత అర్జెంటుగా ఎందుకు వెళ్తున్నావు అని అంటూ ఉంటుంది అపూర్వ. లేదు లేదు, ఇంట్లో అందరూ మంచివాళ్ళు, నువ్వొక్కదానివే విలన్ కావచ్చు అనుకున్నాను, కానీ ఈరోజు తేలిపోయింది కదా శోభాచంద్రని చంపింది ఆ కేపీ అని. కేపీని నానా మాటలు అన్నాను, కేపీ నాపై పగ తీర్చుకుంటాడేమో, ఆ చెర్రిగాడు నన్ను ఏదైనా చేస్తాడేమో, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది గోరెంటాకు. లేదు నేనే హీరోని విలన్ని. ఆ రోజేం జరిగిందంటే రత్నాన్ని కలవడానికి వెళ్ళిన రోజు అపూర్వ స్టేషన్లో జరిగిందంతా గోరెంటాకుకి చెప్తూ ఉంటుంది. కానిస్టేబుల్ రత్నం నిజం చెప్పేస్తుందేమో మేడం అని అనగానే రత్నాన్ని కలవడానికి వెళ్ళి ఏంటే రత్నం అని అంటుండగా నాకు భయంగా ఉంది మేడం, మీ పేరు చెప్పేస్తానేమో అని భయంగా ఉంది అని అంటూ ఉండగా నిన్ను చంపడానికే వచ్చానే అని అంటూ అపూర్వ రత్నం గొంతు పిసికేస్తూ ఉంటుంది. కానీ ఒక్క నిమిషం ఊపిరాడని రత్నాన్ని వదిలేసి నువ్వు నమ్మకానికి మారుపేరే, అందుకే నిన్ను చంపలేకపోతున్నా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. మీకు నాకు ముప్పు లేకుండా ఏదో ఒకటి చెప్పండమ్మా అని అపూర్వాని అడుగుతూ ఉంటుంది రత్నం.
ఒకవేళ నా పేరు చెప్పాల్సి వస్తే ఆ KP పేరు చెప్పు అని అనేస్తుంది అపూర్వ. అంటే మీ ఆడబిడ్డ భర్త కదా అని రత్నం అనగానే అవును ఆ కృష్ణప్రసాద్ పేరు చెప్పు అని అపూర్వ అనగానే అలాగే అని ఒప్పుకుంటుంది రత్నం. అమ్మో నువ్వు చాలా తెలివైందని మమ్మీ, అసలు జరిగిందంతా ముందే ఊహించి ఎంత ప్రీ ప్లాన్డ్గా ఉన్నావు అని అపూర్వాని పొగిడేస్తుంది గోరెంటాకు. అంత లేదు, ఇప్పుడే ఏది అయిపోలేదు. అసలు ఆ ఎస్ఐని చంపాడు అని రత్నం చెబితే సరిపోదు, దానికి సాక్ష్యాధారాలు సృష్టించాలి. కరెక్ట్గా ఆ ఎస్ఐని అపూర్వాని చంపింది KP అని సాక్ష్యాధారాలు సృష్టించి కోర్టు నమ్మేలా చేయాలి. బలంగా సాక్ష్యాధారాలు, దొంగ సాక్ష్యాధారాలు సృష్టించడం చాలా కష్టం అని అంటూ ఉంటుంది అపూర్వ. నువ్వు చెయ్యాలి అనుకుంటే ఏదైనా చేస్తావమ్మి అని గోరెంటాకు అంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అరెస్ట్ అయ్యాడని తెలిస్తే భూమి, గగన్ ఏం చేస్తారు? విడిపిస్తారా? దొంగ సాక్ష్యాధారాలతో శోభాని ఆ ఎస్ఐని చంపింది KP అని కోర్టుని నమ్మిస్తుందా అపూర్వ? ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.